నమస్కారం కీర్తిశేషులు శాసన శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాప సభ్యులు శ్రీ నల్లపల్లి మల్లారెడ్డి గారి తృతీయ వందంతి కార్యక్రమం ఆగస్టు ఒకటో తేదీన నిర్వహించడం జరుగుతుంది ఈ సంవత్సరం ఒక వైవిధ్యంతో కొంతమంది అత్యుత్తమ ప్రతిభ ఉన్న వ్యక్తులకి ఒక రంగంలో విశిష్టమైన వ్యక్తులకి తలమిలి మూలారెడ్డి స్మారక అవార్డు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది దానికి ప్రముఖ సాహిత్యవేత్త కవి శ్రీ నేత ఊరు రామరంగారికి అదేవిధంగా ప్రఖ్యాత మానసిక వైద్యులు మరి విజ్ఞానంలో నేటి వ్యక్తి డాక్టర్ కవి రామారెడ్డి ఈ సంవత్సరం పురస్కార అధికారాన్ని నిర్ణయించుకోవడం జరిగింది యాభై వేల రూపాయల మేరకు అదేవిధంగా అభినందన పత్రం జ్ఞాపకాయ బాధ అనేది మొలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కలిపి దానితో ఉండగలుస్తా ఉన్నా ఈ కార్యక్రమంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి శ్రీమతి వంగలపూడి కూడా గారు రాష్ట్ర జలవంతుల శాఖ మంత్రి అదేవిధంగా సాంస్కృతిక మరియా పర్యాదక శాఖ మంత్రి రజు ముఖేష్ గారు అదేవిధంగా తూర్పునగర్ జిల్లాలోని మోరారెడ్డి గారి సహజ ప్రస్తుతం శాసనసభ్యులుగా ఉన్నవారు అనేక మంది శాసనసభ్యులు ఈ జిల్లాలోని శాసనసభ్యులు అదేవిధంగా అన్ని నాయకులు వివిధ పార్టీ నాయకులు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నుంచి